ఇవాళ టీఆర్ఎస్ పార్టీలు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీగా మార్చి రూపుదిద్దుకొని ఒక లంగ లపంగి పనులు చేసుకుంటా అసెంబ్లీలోకి వచ్చి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే సస్పెండ్ చేసుడు తప్పు కాదా? జగదీష్ రెడ్డి శుద్ధపూస, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అంటే ఊరుకుంటారా ఎట్లా? ఏం చేతిలో గాజులు తోడుకొని కూర్చొని అనుకుంటురా? పండబెట్టి తొక్కి నార తీస్తారు ఏమనుకుంటారు ఇటువంటి లంగ మాటలు మాట్లాడితే? ఆయన బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారిని, సంపత్ కుమార్ గారిని ఏకంగా సస్పెండ్ చేసి వాళ్ళు పెట్టారు, సభ్యత్వం రద్దు చేశారు. ఆయన ఏడ వీకిరు, ఏడబడినారు మీరు అందరూ? ఇలా సిగ్గు లేక బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది, అది చేసింది, ఇది చేసుకున్నారు. ఏమిటికి ఇస్తారా మీరు పిలుపును? ఏం బిగ్ కట్టలు కట్టిరని పిలుపునిస్తారు? ప్రజలకు ఏం ఒరగబెట్టిరని ఇవాళ మీరు పదేళ్ల పాటు అప్పుల కుప్పగా చేసి రాష్ట్రాన్ని మొత్తం ఆగం చేసి గాలి కోలిపెట్టిపోతే అరో లక్ష్మణాన్ని అనుకుంటే దాన్ని ఎట్లా గాలిలో పెట్టాలనే విషయంతో మాట్లాడుకుంటూ వస్తారు. గుర్తుకు రాలేదు ఇవాళ మీకు తెలంగాణ. సంవత్సరం నుంచి అసెంబ్లీలోకి రాకుండా కేసీఆర్ ఇంట్లో పైనాడు. ఏం బిగిరు మీరు? మీ నాయకుడిని ఎందుకు తీసుకురాలేదు? మీ గుద్ద కింద తప్పు ఉన్నది కాబట్టి పట్టుకురాలేదు. సిగ్గులజ్జ లేకుండా ఇవాళ అసెంబ్లీలోకి వచ్చి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే గవర్నర్ ప్రసంగం అంతా తప్పు ఉన్నది, అది ఉన్నది, వీళ్ళు పెద్ద మరి పీక్ కట్టలు కట్టిర్రు, వీళ్ళకి తెలుసు, ఇతరులకు తెలియదు. వీళ్ళ మొనగాళ్ళు. బుద్ధి ఉండాలి కొంచెమైనా. ప్రతిపక్షం హోదాను ఎట్లా నిర్వర్తించాలి, ప్రజలకు ఏ విధంగా దగ్గర కావాలనే దాని మీద ఆలోచన పెట్టాలి. కానీ స్పీకర్ మీద, మంత్రుల మీద, ముఖ్యమంత్రి గారి మీద, ఎమ్మెల్యేల మీద ఏంది లంగవాగుడు? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఓంద్ర దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. మీది దొంగల రాజ్యం, మీది దోపిడీ రాజ్యం బీఆర్ఎస్ది. సిగ్గు లేకుండా ఇలా ఆడ కూర్చొని ఈ గాదరి కిషోర్ అనే వ్యక్తి నశించాలి, నశించాలి, కాంగ్రెస్ పార్టీ నశించాలి. ఏడ నశిస్తారా? ఏడ నశిస్తుంది? సిగ్గు లజ్జుండాలి కొంచెం నశించాలని మాట్లాడతాను. పదేళ్ల పాటు తుంగతుర్తిని మొత్తం సర్వనాశనం చేసి పెట్టినావు నువ్వు. జగదీష్ రెడ్డి నువ్వు ఇద్దరు కలిసి తోడు దొంగలై తుంగతుర్తి నియోజకవర్గాన్ని, సూర్యాపేట నియోజకవర్గాన్ని దోసుకొని తిన్నారు. ఇలా సిగ్గు లేకుండా అసెంబ్లీలోకి వచ్చి నోటికి ఇష్టం వచ్చిన మాట్లాడితే బతరఫ్ చేయకపోతే, సస్పెండ్ చేయకపోతే ఏమైనా పీకుడు కాల మీరేమైనా పెద్ద పెయిడ్ ఆర్టిస్టులు లెక్క ఈ నమస్తే తెలంగాణ పేపర్ను ఒక దగ్గరని దగ్గర పెట్టుకొని ఇక వాళ్ళకి వీళ్ళకి పైసలు ఇచ్చి ఒకలేడు ఏడిపించుకుంటా, పైసలు ఇచ్చుకుంటా, డ్రామాలు ఆడిపించుకుంటా, ఇదా రాజకీయం? ఇదా ఒక రాజకీయ నాయకుని లక్షణం? మీ నాయకుడు ఇంత పెద్ద కోతలు కోస్తాడు కానీ మీ కేసీఆర్ ఇదేనా మీకు నేర్పింది? ప్రజలు మనల్ని తిరస్కరించారు. ప్రజల వద్దకు ఏ విధంగా పోవాలి, ప్రజా సమస్యల మీద ఎట్లా కొట్టాడాలి, ప్రజలకు మంచి జరుగుతుందా లేదా అనే దాని మీద దృష్టి పెట్టాలి. ఎంతసేపటికి మీ అధికారం, మీ పదవుల గురించి మేము ఎట్లా డెవలప్ కావాలనే దాని గురించే దృష్టి పెడుతున్నారు తప్ప రాష్ట్ర అభివృద్ధికి ఎంటికంత కూడా చేసింది లేదు మీరు. అరవై వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు చేసి సర్వనాశనం చేసి ఇలా మనిషి మీద ఒక లక్ష రూపాయల అప్పు నేసిపోయారు మీరు ఒక సామాన్యుని.